Welcome to ammamma kitchen అండి. ఈరోజు మనం కజ్జికాయలు తయారు చేసే విధానం తెలుసుకుందాం. కజ్జికాయలు వంద కజ్జికాయలు తయారు చేయడానికి పంచదార పౌడర్ కేజీన్నర, బొంబాయి రవ్వ ఒక వన్ కేజీ, నెయ్యి అరకిలో, వేయించిన శనగపప్పు అర కేజీ, వేరుశనగ గుళ్ళు వన్ కిలో, కొబ్బరి ఎండు కొబ్బరి పొడి కిలో, మైదా కేజీ, యాలకుల పౌడరు, గసగసాలు యా వంద గ్రాములు. వీటన్నిటితో తెలుసుకుందాం అండి. బొంబాయి రవ్వ నేతిలో వేయించుకుని పెట్టుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా గ్రైండర్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత వేయించిన శనగపప్పు పొడి కూడా వేసుకోవాలి గ్రైండర్ చేసుకొని. తర్వాత పంచదార కేజీన్నర అది కూడా పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. ఎండు కొబ్బరి పావు కేజీ పొడి చేసుకొని వేసుకోవాలండి. ఇది కూడా నేతిలో వేయించుకోవాలండి. తర్వాత గసగసాలు వంద గ్రాములు ఇది కూడా నేతిలో వేయించుకొని గ్రైండర్ చేసుకొని వేసుకోవాలి. యాలకుల పౌడర్ కొంచెం వేసి మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత మైదా పిండి కలుపుకోవాలండి. ఇప్పుడు కేజీన్నర మైదా పిండి తీసుకోవాలండి. ఈ వందకాయలు సరిపడా కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత నెయ్యి పోసుకోవాలండి. ఒక పావు కిలో వరకు నెయ్యి పడుతుందండి. అర్ధ కిలో నెయ్యి అని చెప్పాను కదా, ఒక పావు కిలో నెయ్యి ఏమో అన్నీ వేయించడానికి, ఒక పావు కిలో నెయ్యి పిండి కలుపుకోవడానికి పోసుకోవాలండి. అప్పుడే గుల్లగా వస్తాయండి. అలా ముద్దగా రావాలి నెయ్యి కలిపిన తర్వాత. తర్వాత వాటర్ పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. స్మూత్ బ్యాటర్ కలుపుకోవాలండి. చాలా స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకొని చపాతీ ముద్దలాగా పెట్టుకొని కజ్జికాయలు తయారు చేసుకోవాలండి. దీన్ని కజ్జికాయలు చేసే చెక్క అంటారండి, ఎక్కడైనా దొరుకుతుంది. ఇది చపాతీలాగా చేసుకుని రౌండ్ చపాతీలాగా చేసుకొని దాన్ని కజ్జికాయలు చెక్క మీద పెట్టి అంత పలుచగా ఉండాలండి, మందంగా చేసుకోకూడదు, పలుచగా చేసుకోవాలి. రొట్టె చేసుకుని కజ్జికాయలు చెక్క మీద పెట్టుకోవాలండి. దాన్ని పెట్టుకుని దాని లోపల పూర్ణం వేసుకోవాలి. అది మనం తయారు చేసిన బ్యాటర్ మొత్తం వేసుకోవాలండి. దాంట్లో వేరుశెనగ గుళ్ళు, పల్లి, పుట్నాలు, బొంబాయి రవ్వ, షుగరు, యాలకులు మొత్తం కలిపి గసగసాలు ఇదంతా కలిపిందంతా దాని లోపల వేసుకోవాలి. వేసుకొని కజ్జికాయని నొక్కుకోవాలి. నొక్కుని ఇలా తీస్తే ఊడొచ్చేస్తుందండి ఊరికి. చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం చేసుకోవాలండి. పొయ్యి మీద స్టవ్ మీద బాండీ పెట్టుకొని ముందు ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకోవాలండి. తర్వాత వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలండి, జాగ్రత్తగా. ఇవి పగులుతాయండి, పగలకుండా చక్కగా చూసుకుంటూ వేసుకోవాలండి. ఇవి పగిలినాయి అంటే ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది. జాగ్రత్తగా నొక్కుకునేటప్పుడే, మనం చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. చేసుకొని దాన్ని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఇంకొకసారి చూపిస్తున్నాను. మళ్ళీ అలా చేసుకోవడం, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, అసలు స్మూత్గా ఉంటాయి. పైన బ్యాటర్ కూడా అసలు ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత బాగుంటుంది. మనం కలుపుకునే విధానంలో ఉంటుందండి. డాల్డా కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలు రెడీ అండి. చాలా బాగుంటాయండి. ఒకసారి అందరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.